నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే మేడం.
ఓకే గురుగారు, ఇప్పుడు అందరూ లక్కీ నంబర్స్ లక్కీ నంబర్స్ అంటున్నారు.
నమస్తే. ఎస్ ఎస్
అయితే అన్నిట్లో లక్కీ ఇప్పుడు పేరు కానీ, బిజినెస్ నేమ్ కానీ, లేదు అకౌంట్ నంబర్స్ కానీ, మొబైల్ నంబర్స్.
ఎస్
మెయిన్గా మనం ఎక్కువ యూజ్ చేసేది వీటన్నిటికంటే పేరు ఒకటి యూజ్ చేస్తాము, మొబైల్ ఒకటి యూజ్ చేస్తాం, అవునా?
అవును.
అయితే ఇప్పుడు మన పేరైనా ఎక్కువగా ఒక రోజులో ఎంతమంది పిలుస్తారో తెలియదు, కానీ మనం 24 గంటలలో 20 గంటలు ఫోనే వాడతాము.
ఎస్ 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 అది లేకపోతే నడిచే పరిస్థితి లేదు.
సో ఫోన్
ఎస్,
ట్రాన్సాక్షన్స్కి కానీ ఇప్పుడు ఆ అమౌంట్ అంతా కూడా, బిజినెస్ అంతా కూడా అందులోనే జరుగుతుంది.
అవును. ఎస్
అయితే మీరు లాస్ట్ టైం చెప్పినప్పుడు లక్కీ నంబర్ రావాలి కౌంట్ చేసినప్పుడు అనేసి అన్నారు. ఇప్పుడు ఒకవేళ లక్కీ నంబర్ రాలేదు, వేరే నెగిటివ్ నెంబర్స్లో ఉంది, అసలు అప్పుడు ఏం జరుగుతుంది అంటారు?
ఎస్ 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 దానికి కొన్ని నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయి మేడం, పక్కాగా ఉంటాయి. సో మిత్రులు ఏం చేయాలంటే ఫస్ట్ కొంచెం టైం కేటాయించాలి దీని మీద.
ఓకే.
ఎందుకంటే అంత హడావుడి జీవితంలో కూడా మనం చేస్తే అంత చేసి ఏంటి ప్రయోజనం? ఇప్పుడు అంత బిజీగా హార్డ్ వర్క్ చేసి డబ్బులు తీసుకొచ్చాలేస్తే మాయమైపోతున్నాయి కదా, ఉండటం లేదు కదా, నిలబడతా లేదు కదా.
అవును.
సో ఎప్పుడైతే మీకు నాలుగో స్థానంలో కనుక 0 ఉంది అని అంటే మాత్రం బ్యాంక్ బ్యాలెన్స్ 0 ఉంటుంది. సో ఖచ్చితంగా. కాబట్టి మీకు చిన్న ప్రామాణికాలు చెప్తాను. ఇప్పుడు ఎప్పుడైనా మీ 10 అంకెల మొబైల్ నెంబర్ కనుక టోటల్ చేసినప్పుడు ఇది మీకు 38 వచ్చింది, లేదా 48 వచ్చింది, లేదా 58 వచ్చింది, లేదా 44 వచ్చింది, ఇవన్నీ కూడా 53 వచ్చింది, ఇవన్నీ కూడా మీకు బాగా నెగిటివ్ను సూచించే నెంబర్స్.
ఓకే. ఓకే.
సో ఈ నెగిటివ్ను సూచించే నెంబర్ మీరు వాడుతున్నప్పుడు ఇవైతే ఇంకా చాలా డేంజర్. ఈ 38, ఈ 48, ఈ 58 అయితే చాలా అంటే మానసిక ఆందోళన బాగా గురి చేస్తూ ఉంటాయి.
ఓకే.
సో వీళ్ళని బాగా ప్రెజర్ చేస్తూ ఉంటాయి. దాని మూలంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు వీళ్ళు. సో వీళ్ళు ఒక నిలకడగా ఉండలేరు, నెంబర్ 1. సో వీళ్ళకి రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉంటుంది బాగా. ఈ 38, 48, 58 వాడేటోళ్ళకి పక్కాగా రిలేషన్షిప్ ప్రాబ్లం ఉంటుంది వీళ్ళకి ఈ 3 నెంబర్లల్లో.
ఓకే.
నిజంగా మీరు మీ రిలేషన్కి సంబంధించిన టెన్షన్లో ఉన్నారా లేరా మీరే చెక్ చేసుకోండి, మీ టోటల్ ఇది వస్తే అయితే.
ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది. ఓకే.
ఎందుకంటే నాకు స్వయంగా చాలా కేసులు ఉన్నాయి, వాటిని నేను డికోడ్ చేసినప్పుడు నాకు తెలిసిన విషయాలు అనమాట.
ఓకే.
మొబైల్ నెంబర్ 38 ఉన్నా, మొబైల్ టోటల్ చేస్తే 48 వచ్చినా, 13 వచ్చినా, ఈ 3 టోటల్ వాడేటోళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది.
ఓకే.
అక్కడెక్కడ ఉంటుంది? మనీకి రిలేటెడ్గా బాగా టెన్షన్ ఉంటుంది, మనీకి రిలేటెడ్. తర్వాత నెంబర్ 1 ప్లేస్లో, నెంబర్ 2 ప్లేస్లో వీళ్ళకి రిలేషన్కి సంబంధించిన ప్రాబ్లం ఉంటుంది. రిలేషన్, భార్యాభర్తల గొడవలు బాగా అవుతూ ఉంటాయి, లేదంటే ఏదో ఒక ఎక్కడో దగ్గర ఇల్లీగల్ యాక్టివిటీలో వీళ్ళు ఇరుక్కొని ఉంటారు. ఏదో ఒక సెకండ్ రిలేషన్ మెయింటైన్ అవుతూ ఉంటుంది, దాని ద్వారా తెలిసిపోతుంది అంతా. బాగా గొడవలు అవుతూ ఉంటాయి, పంచాయతీలు అవుతూ ఉంటాయి.
ఓకే.
సో అటు ఇటు ప్రెజర్, రెండు సైడ్ల ప్రెజర్ అయిపోతూ ఉంటుంది. అసలు ఉండాలా పోవాలా అనే పరిస్థితి వస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా టూ వీలర్ మీద వెళ్తున్నారు అనుకోండి, సైడ్లో నుంచి ప్రెజర్ చేస్తుంది, ఈ సిచ్యువేషన్ ప్రెజర్ చేస్తుంది మిమ్మల్ని.
ఓకే.
హ్యాక్ ఎందుకు ఈ జీవితం, ఎట్లా తోసిపడేసాయి, ఆ లారీని కొట్టి పడేసాయి, ఈ బస్సుని కొట్టి పడేసాయి, అలా ప్రెజర్ చేస్తూ ఉంటుంది.
అంటే మైండ్ పరంగా ప్రెషర్ ఏదో ఒక విధంగా.
మైండ్ పరంగా విపరీతమైన ప్రెజర్తోని అసలు చాలా, అంటే వీళ్ళకి ఈ టెన్షన్స్ తట్టుకోలేక వీళ్ళకి బీపీ, షుగరు ఇవన్నీ కూడా అటాక్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి ఈ నెంబర్స్కు సంబంధించిన దాంట్లో ఈ రెండు ప్రాబ్లమ్స్ అయితే బాగా అవుతూ ఉంటాయి మేడం.
ఓకే. ఓకే. ఓకే.
రిలేషన్కి సంబంధించింది, మనీకి సంబంధించింది బాగా జరుగుతూ ఉంటుంది. ఇక ఎప్పుడైనా మీకు గ్రాండ్ టోటల్ 8 వచ్చినప్పుడు మీకు స్ట్రగులింగే ఉంటుంది, స్ట్రగులింగే ఉంటుంది. ఎప్పుడు చూసినా కూడా అప్పులు ఎక్కువ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు 4 44 వచ్చింది, 53 వచ్చింది, తర్వాత టోటల్ చేస్తే మీకు 40 వస్తుంది. సో ఇలాంటి సందర్భాల్లో కూడా మీకు అప్పులు బాగా పెరిగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అప్పులు బాగా అయితే తీర్చాలంటే కష్టమైపోతూ ఉంటుంది. ఒక అప్పును తీరుస్తానికి ఇంకొక అప్పు చేయాల్సి వస్తూ ఉంటుంది.
ఓకే.
కానీ మన అప్పులు సంఖ్య తగ్గదు, అప్పుల సంఖ్య పెరుగుతూ ఉంటుంది, ఇంకా పెరుగుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి.
అంతే, ఇంక పెరుగుకుంటూ పోతుంది కానీ తగ్గదు.
సో వీటన్నిటికీ కారణం ఏంటంటే ఈ నెగిటివ్ నెంబర్స్తో మీరు సహజీవనం చేయటం, దాన్ని నెంబర్ పెట్టుకొని చేయటం.
ఓకే.
ఈ ఎలా ఉంటాయంటే మేడం, 38, 48, 58 జేబులో పెట్టుకుంటే ఒక రకంగా ఉంటుంది వీళ్ళ మైండ్, వీళ్ళ బాడీ సిచ్యువేషన్. తీసి పక్కన పెడితే ఒక రకంగా ఉంటుంది.
ఓకే.
అంత వైబ్రేటెడ్గా ఉంటాయి. చెక్ చేసుకోండి ఒకసారి ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు 5 నిమిషాలు టైం కేటాయించి ఫస్ట్ మీ మొబైల్ నెంబర్ టోటల్ని చూడండి, ఏం టోటల్ ఉందో చూడండి, ఓకేనా? తర్వాత మీరు దానికి సంబంధించిన డీకోడింగ్ మీకే తెలిసిపోతుంది, నిజమా అసలు ఎట్లా జరుగుతుందా అనే ఫీలింగ్ తెలిసిపోద్ది మీకు. సో ఎప్పుడైతే మీ మొబైల్ నెంబర్ టోటల్ చేసినప్పుడు మీకు 44 రావటం కానీ, 53 రావటం కానీ, 40 రావటం కానీ ఇలాంటి జరుగుతున్నప్పుడు మీకు డెఫిసిట్ ఆఫ్ the amount అనేది బాగా పడిపోతూ ఉంటుంది. సో ఇవేమో రిలేషన్షిప్ మీద బాగా ఇబ్బంది పెడతా ఉంటాయి.
ఓకే.
ఖచ్చితంగా రిలేషన్షిప్ ప్రాబ్లం ఉంటుంది ఈ నెంబర్లు మిస్ అయినప్పుడు, ఈ నెంబర్లు ఉన్నప్పుడు. ఏది 38, 48, 58 గ్రాండ్ టోటల్ చేసినప్పుడు వచ్చేది
టోటల్ చేస్తే ఈ నంబర్స్ రావాలి. ఈ నంబర్స్ వచ్చినప్పుడు మాత్రం చాలా అంటే మెంటల్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది అంటారు.
ఈ నెంబర్స్. ఈ విధంగా ఈ మామూలుగా ఉండదు అసలు. మామూలు వీళ్ళు వేరేటోళ్ళతో మాట్లాడరు, లోపల లోపల వీళ్ళ బాధ వీళ్ళదే, వీళ్ళ స్ట్రగుల్ వీళ్ళదే ఉంటుంది.
ఓకే.
సో ఏయేయో మెయింటైన్ అనవసరమైన విషయాలలో ఏళ్ళు పెడతా ఉంటారు, రకరకాల ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి, దాన్ని తట్టుకోలేరు మళ్ళీ వీళ్ళు ఆ ప్రెజర్.
ఓకే. సో అట్లాంటి వాళ్ళకి మనము జన్మకుండలో చూపిస్తున్నాం కదా 699 ఆఫర్ అనేది.
ఎస్, దాన్ని వాడుకోవచ్చు.
సో దాన్ని వాడుకొని వాళ్ళైతే ఈ నంబర్స్ అనేవి.
ఈ డికోడింగ్స్ మొత్తం వచ్చేస్తాయి.
ఓకే.
వచ్చిన తర్వాత మీరు ఒక మంచి లక్కీ మొబైల్ నెంబర్ని మంచి ప్రశాంతంగా కూల్ డౌన్గా.
ఇప్పుడు మనం మొబైల్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కదా సార్, అది ఎంత ఆఫర్లో చేస్తున్నారు?
ఎస్ మేడం, ఇది మనం 3799 రూపాయలు మాత్రమే. దీంట్లో మనం lucky mobile నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే.
దీంట్లో వీళ్ళకి ఇలాంటి నెగిటివ్స్ ఏం లేకుండా పర్ఫెక్ట్గా వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వీళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, ఫస్ట్ మనం కుండలిలో వేసేది అదే. ఫస్ట్ వీళ్ళ పేరు కన్నా ముందు తీసుకునేది date of birth. Date of birth తీసుకోగానే ఫ్రెండ్స్ మీకు 3 లక్కీ నెంబర్లు ఉంటాయి, 3 శత్రు నెంబర్లు ఉంటాయి, 3 న్యూట్రల్ నెంబర్లు ఉంటాయి. అవి వచ్చేస్తాయి మనకు బయటికి.
ఓకే.
వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనం ఏం చేస్తాం, మళ్ళీ ఉన్న ఆ 3 లక్కీ నెంబర్లలో మంచి వైబ్రేటెడ్ లక్కీ నెంబర్ ఏంటిది అది తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 8 సిరీస్ ఉంది, దీనికి 5 6 8 లక్కీ నెంబర్లే, 5 6 8.
ఓకే.
కానీ 8ని సైడ్ చేసేస్తాం, హోల్డ్ చేస్తాం, హార్డ్ నెంబర్ కాబట్టి. 5 6ని తీసుకుంటాం. 5 అంటే ఏంటి? బిజినెస్ని గ్రోత్ చేసేది.
అవును.
6 అంటే డబ్బుల్ని పెంచేది. సో అందుకే మనం ఏం చేస్తాం, ఎప్పుడైనా మీరు నెంబర్లలో కనీసం 5 6 4 6 లేదా వీలైతే 4 5 6 అట్లా ఉండేట్టుగా పెడతాం.
ఓకే.
లేదన్నట్లు ఆఖరిలో కనీసం 2 6 అయినా పెట్టి 6 అక్కడ ఉండేట్టుగా మనం రీప్లేస్మెంట్ చేసామనుకోండి వీళ్ళ మొబైల్లో, ఆటోమేటిక్గా వీళ్ళు దూసుకోవటానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఓకేనా? సో ఇంకా వీళ్ళకి లాస్ట్లో ఉండే నెంబర్ల గురించి కూడా ఒక్కసారి మనం మళ్ళీ మళ్ళీ ఒకసారి రిపీట్ చేద్దాం. వీళ్ళకి మీరు వాడుతున్న 10 అంకెల మొబైల్ నెంబర్లో ఫ్రెండ్స్ లాస్ట్ డిజిట్ ఇది చాలా ప్రభావితం చేస్తుంది. లాస్ట్ డిజిట్ మీకు అక్కడ 0 ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇదే ఫోన్ నెంబర్ మీకు బ్యాంకు లింక్ అయి ఉన్నది, అప్పుడు మీ బ్యాంక్ బ్యాలెన్స్ కంపల్సరీ 0నే ఉంటుంది.
అవును.
మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు, మీరు ఇప్పుడే చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ప్రామాణికమే.
ఓకే. ఆహా!
ఓకేనా? సో తర్వాత మీకు 1 ఉందనుకోండి, ఇదంతా గ్రోత్గా ఉండదు, గ్రోత్ డౌన్ అయి ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్ నెంబర్స్ వేరే ఉంటాయి కదా, అది అవరోహణ క్రమం కిందకి అయిపోతుంది. మనకు ఆరోహణ క్రమంలో మన మొబైల్ నెంబర్ ఉన్నప్పుడు గ్రోత్ ఉంటుంది, ఇది డౌన్ఫాల్ అయిపోతుంది.
ఆ! ఓకే.
ఓకేనా? సపోజ్ ఒకవేళ 2 ఉంది ఆఖరిలో, మీకు ఈ నెంబర్తో మీరు ఏ పని చేసినా కూడా 15 రోజులు బాగుంటుంది, 15 రోజులు బాగుండదు.
ఓకే. 50, 50.
ఎందుకంటే ఇది చంద్రుడి నెంబరు, ఆయన 15 రోజులు ఆకాశంలో ఉంటాడు, 15 రోజులు ఉండడు.
హ్మ్. ఆ!
అంటే మీ పరిస్థితి 15 రోజులు ఏమైతే దూసుకపోతా జరిగి అయిపోయిందిరా, సెట్ అయిందిరా అనుకుంటారు. మళ్ళీ 15 రోజులు కాగానే అని డౌన్ఫాల్ అయిపోతుంది.
ఓకే.
ఓకేనా? ఇక మూడోది వచ్చేసి ఇది గురు నెంబర్.
హ్మ్.
ఈయన ఏం చేస్తాడు, మొత్తం మనకు తెలుసు పోదాంపా అంటాడు, మొత్తం పోతా అంటాడు.
హ్మ్.
లాస్ట్ దగ్గర పోతే బ్రేక్స్ పడిపోతాయి. అంటే దీనికి బ్రేక్ డౌన్ అవుతూ ఉంటుంది ఎప్పుడు చూసినా కూడా.
ఓకే. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
సో 4 ఉందనుకోండి, మనకు 4వ స్థానంలో 4 ఉంటే మనకు అక్కడ కుబేర స్థానం, ఇక్కడికి వస్తే లీగల్ లిటిగేషన్గా మారిపోద్ది.
ఓకే.
అందుకే 4 ఎక్కువ సార్లు పెట్టుకోవద్దు అంటాం మనం.
హుహుహు. అంటే legal issues వస్తాయంటారు 4.
సో legal litigation, legal issues compulsory.
ఆ!
ఇదే ఈ ఫోన్ నెంబరే తీసుకొని బ్యాంక్ పెట్టి ఆ బ్యాంకులో చెక్ ఎవరికైనా ఇచ్చారనుకోండి, అది ఖచ్చితంగా చెక్ Bounce అయ్యిద్ది.
ఆ! Cheque bounce. ఓకే.
వాడు తీసుకుపోయి కోర్టులో వేస్తాడు, మనం కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది.
హ్మ్.
<laughs> ఇలాంటివన్నీ చేస్తా అంటాడు రాహు నెంబర్.
<chuckles>
కాబట్టి ఇది జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. హ్మ్.
ఇక మనకి ఇక్కడ మనకి 7 ఉన్న సైబర్ క్రైమ్ జరుగుతా అంటే 8 ఉందనుకోండి, ఇది తీసుకుపోయి మీరు ఆ బ్యాంక్ అకౌంట్కి పెడితే ఓకే, ఆ బ్యాంక్ ఆల్మోస్ట్ ఆ బ్యాంక్ అకౌంట్ డియాక్టివేట్లోనే ఉంటుంది, నాన్ స్టార్టర్గానే ఉంటుంది.
ఆ! హ్మ్. 8 ఉన్నది.
అది మీరు ఏం చేయరు దాంట్లో.
ఓకే. హ్మ్.
ఎప్పుడైనా మీరు మొబైల్ నెంబర్ ఆఖరులో మీకు కనీసం 5 6 పెట్టుకుంటట్టుగా, ఆఖరులో తప్పని పరిస్థితుల్లో 9 కూడా పెట్టుకోవచ్చు, మీరు 9 కూడా ఉంచుకోవచ్చు.
ఆ! హ్మ్.
మీకు ఈ 3 నెంబర్లు మంచి వైబ్రేటెడ్గా పనిచేస్తాయి.
ఓకే. ఈ నంబర్స్ అయితే ఉండకూడదంటారు.
ఏది లాస్ట్ డిజిట్ కిందకి వచ్చినప్పుడు. ఎస్, ఇవి మాత్రం ఉండదు, 1 ఉండొద్దు, 2 ఉండొద్దు, 0 ఉండొద్దు.
ఓకే.
నెంబర్ 1 0 ఎట్టి పరిస్థితులు ఉంటుంది, ఎందుకంటే అన్ని చేసిన తర్వాత ఆఖరిలో పోతేలకు 0 అయిపోతుంది.
ఓకే. హుహుహు.
ఓకేనా? సో ఇదే బ్యాంక్ యొక్క నెంబర్ మీరు తీసుకుపోయి మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి ఇదే మొబైల్స్ లింక్ చేశారనుకోండి, వీటి ప్రభావం మొత్తం మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీద పడిపోతుంది.
ఓకే.
ఆటోమేటిక్గా మీకు మనకి సంబంధించిన స్ట్రగుల్ స్టార్ట్ అయిపోతుంది, ఇబ్బంది అవుతుంది.
ఓకే.
Right.
Mobile numbers గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ లాస్ట్ డిజిట్స్ ఏముంటే ఏం జరుగుతుంది అనే దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Yes,
Thank you so much sir. Thank you.
thank you ma'am, thank you, thank you very much.
చూసారు కదా, మీరు జన్మకుండలి తెలుసుకోవాలన్నా, లేదు హస్తకుండలి అయినా, లేదు మీరు numerology నేర్చుకోవాలి అనుకున్న గురువు గారిని పర్సనల్గా సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.